South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నరక చతుర్దశి, నరక చతుర్దశికి దీపావళికి సంబంధం ఉంది. నరకాసుర వధ జరిగింది కాబట్టే ఆ ఆనందంతో మనం దీపావళి జరుపుకుంటామని ప్రతి ఒక్కరికి తెలుసు. నిజంగా దీపావళికి నరక చతుర్దశికి సంబంధం ఉందా? ఉంటే ఏంటి? అలాగే దీపావళి అనగానే లక్ష్మీ Ammavari Pooja, ప్రత్యేకించి దీపావళి రోజు లక్ష్మీ Ammavari Pooja ఏ సమయంలో చేస్తే గనక అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు, ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా మనకు తెలియజేయడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Nandibhatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు. దీపావళి అయితే మనకు ఈ మధ్య కాలంలో వచ్చే పండగలన్నీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోతున్నాయి. అయితే అదేవిధంగా దీపావళి కూడా జరుపుకోవాలా అనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉంది. నిజంగా ఏ రోజున జరుపుకోవాలి?
దీపావళి పండుగ అనేటువంటిది మనకు అమావాస్య రోజున జరుపుకునేటువంటి పండుగ.
అవునండి.
దీపావళి అంటే దీపాల వరుస. దీపావళి పండుగను ఐదు రోజుల పాటు జరుపుకునే ఆచారం, లేదా మూడు రోజులు అంటే ధనత్రయోదశి, నరక చతుర్దశి, అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ.
యమద్వితీయ.
లేదు హీనపక్షంలో చ నరక చతుర్దశి, ధనత్రయోదశి మరియు అమావాస్య, ఈ మూడు రోజుల పాటు జరుపుకునే పండుగ ఈ యొక్క దీపావళి పండుగ. అయితే ఈ దీపావళి పండుగ మనకు ఈ సనాతన ధర్మంలో మనకు చెప్పాల్సి వచ్చిందంటే వాళ్ళని మీమాంస ఎక్కువగా ఉంటుంది.
అవునండి.
అంటే ఎలా ఉంటుందంటే మన తెలుగువారి పరిస్థితి, ఊరంతా ఉలి ఒకదారి ఉలిపిగట్టది ఒకదారి అని సామెత ఉంది.
అవును.
ఈ యొక్క భారతదేశంలో అన్ని ప్రాంతాల వారు దృక్ సిద్ధాంతాన్ని పాటిస్తే మనం మాత్రం దృక్ సిద్ధాంతము పద్ధతి మాత్రం కొంతమంది, పాత గణిత పద్ధతి ప్రకారం కొంతమంది, వీటి మధ్య ఈ రెండు గణిత భేదాలు పంచాంగాలు రచించడం వల్ల సమయానికి రెండు గంటల సమయం తేడా ఉంటుంది.
ఆహా.
అయితే మనకు పరాశరుల వారు, వరాహమిహిరుల వారు జ్యోతిష్యానికి మూల పురుషులు. వారు ఆమోదించినటువంటిది దృక్ సిద్ధాంతము. కాబట్టి దృక్ సిద్ధాంతం ప్రకారమే పండుగలు కానీ, అలాగే గ్రహణాలు కానీ, మిగతా తిథి వార నక్షత్ర యోగాలు కానీ మనం లెక్కిస్తూ వస్తున్నాం. అదే సరైనటువంటి పద్ధతి. అయితే కాబట్టి మనకు శాస్త్ర ప్రకారం ఏం చెప్పబడి ఉందనంటే, సంధ్యా సమయంలో సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత సంధ్యా సమయంలో అమావాస్య తిథి గనక ఉండి తెల్లవారి మధ్యాహ్నమో సాయంత్రానికో గనక అమావాస్య వెళ్ళిపోతే సంధ్యా సమయంలో ఉన్నటువంటి రోజునే అమావాస్య దీపావళి పండుగ జరుపుకోవాలి.
పాటించాలి.
అయితే కొన్ని సందర్భాలలో అమావాస్య తిథి ముందు రోజు సంధ్యా సమయంలో ఉంటుంది, తర్వాత రోజు కూడా సంధ్యా సమయంలో ఉంటే పరదినమునే ఆశ్రయించాలి.
అంటే
అంటే తర్వాత రోజు కూడా సంధ్యా సమయం ఉంటుంది కాబట్టి ఆ తర్వాత రోజునే దీపావళి పండుగ చేసుకోమని శాస్త్రం చెప్పబ.
తర్వాత రోజు.
పైగా మనకు ఈ ధర్మసింధు ప్రకారము ఊర్షాదే స్వాతి సంయుక్తే తథా దీపావళిర్భవేత్ అన్నారు. అంటే స్వాతి నక్షత్రంతో కూడుకొని ఉండి సంధ్యా సమయంలో గనక అమావాస్య ఉంటే ఆ రోజున విశేషముగా ఈ యొక్క దీపావళి పండుగ జరుపుకోవాలి.
దీపావళి పండుగ.
స్వాతి నక్షత్రం ఉంది, మనకు దీపావళి అమావాస్య ఉంది.
ఓకే. దీపావళి అమావాస్య.
కాబట్టి వీటిట్లో కూడా మనం గమనించుకున్నట్లయితే లక్ష్మీ పూజ ఒకరోజు చేసుకోవాలి, అమావాస్యకు సంబంధించినటువంటి పండుగ ఇంకొక రోజు చేసుకోవాలి.
అమావాస్య పూజ.
రోజున దీపావళి పండుగ.
ఓకే.
అంటే దీపావళి పండుగ అంటే వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా గమనించాల్సింది అంటే చాలామంది మతాబులు కాల్చుకోవడం, చిచ్చుబుడ్లు, టపాకాయలు కాల్చుకోవడం అని అంటారు. అసలు యాక్చువల్గా మనం గమనించాల్సింది పితృదేవతల మార్గానికి చూపించే విధంగా దివిటీలు పట్టుకోవాలమ్మా, అది దీపావళి.
ఆహా! ఓకే. ఓకే.
అయితే మనం టపాకాయలు కాల్చడం వల్ల కూడా వెలుతురు వస్తుంది కాబట్టి, మంట అనేది వస్తుంది కాబట్టి అది కూడా దీ మన పితృదేవతలకు సంబంధించినటువంటి మార్గంగా మనం చెప్పుకోవచ్చు.
అవును.
అయితే ఆనందంగా జరుపుకునే పండుగ మాత్రం ఈ నరక చతుర్దశి, నరక సం నరకాసుర సంహా సంహారం తర్వాత జరిగింది.
అవునవును.
అది ఆ విధంగా
ఓకే. అంటే ఇప్పుడు నరక చతుర్దశి రోజు ఎటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది గురుగారు మరి?
నరక చతుర్దశి ముఖ్యంగా మనకు చెప్పబడినటువంటి శాస్త్ర ప్రకారం చెప్పాల్సినటువంటి అంటే కొన్ని నియమాలు ఉన్నాయమ్మా. ముఖ్యంగా నరక చతుర్దశి రోజున ఈ యొక్క ప్రేత చతుర్దశి అని కూడా అంటారు. అంటే మానవులకి అపమృత్యు భయ దోషాలు తొలగిపోవాలి అని అంటే ఖచ్చితంగా నరక చతుర్దశి రోజున కొన్ని నియమాలు అనేటువంటివి పాటించమని శాస్త్రం చెప్పబడి ఉంది.
ఎటువంటి నియమాలు?
అంటే బ్రహ్మ ముహూర్తంలోనే చక్కగా లేచి మంగళహారతులు తీసుకోవాలి, నివాళులు అని అంటారు. ఇది తెలంగాణ ప్రాంతంలో, మహారాష్ట్ర ప్రాంతంలో ఎక్కువగా చూస్తాం.
ఆ! ఇది ప్రాంత ఆచారమే.
ఆంధ్ర ప్రాంతంలో అంత అంత ఎక్కువగా చూడరు, కేవలం అభ్యంగన స్నానం మాత్రమే చేస్తారు. అంటే ఈ నివాళులు చేసేటువంటి విధానం కూడా చాలా గొప్పదమ్మా. ఎందుకనంటే ఈ నివాళులు తీసుకునే సమయం ఎప్పటి నుంచి అనంటే తారీఖు రోజున తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల మధ్యకాలంలో నివాళులు తీసుకోవాలి. మనకందరికీ తెలిసింది నివాళులు ఎట్లా తీసుకుంటారు అని అంటే చక్కగా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ దీపాలు పేర్చి, దీపాలు రెండు రెండు ఒత్తులతో దీపాలని వెలిగించి తదనంతరం బియ్యపిండి, ఆ బియ్యపిండి ముద్దలు చేయాలి.
అవును. వేసి.
చేసి వాటికి అలంకరణ పసుపు కుంకుమ చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తులు అంటే మగవారిని భర్త, పిల్లలు, అల్లుడు, మనవళ్ళు వీళ్ళందరినీ కూడా చక్కగా కూర్చోబెట్టి ఇంట్లో ఆడవాళ్ళు మాత్రమే హారతులు ఇవ్వాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఆ మంచిగా ఇలా ముద్దలుగా చేసుకొని ఆ ప్లేట్లో పెట్టుకొని మొదలు ఇంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆవిడ, స్త్రీమూర్తి, వయసులో పెద్ద వాళ్ళందరూ కూడా భర్త అందరికీ కూడా తలలో చక్కగా నువ్వుల నూనె అద్దాలి తల మీద మూడు సార్లు.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
అద్దిన తర్వాత వరుసగా భర్తకి, కొడుక్కి, అల్లుళ్ళకి అందరికీ అద్దిన తర్వాత అప్పుడు ఆ బియ్యపిండి ముద్దను తీసుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు, మళ్ళీ పైనుంచి తల నుంచి పాదాల వరకు తీసి దిగదుడుపుగా మూడు సార్లు దిష్టిలాగా తీసి పెట్టి అప్పుడు హారతి ఇవ్వాలి.
హ్మ్. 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 అంటే దిష్టి తీసినట్టుగా. హ్మ్. అంటే ఎవరికి వాళ్ళకి బియ్యపు పిండి ముద్ద సెపరేట్‌గా ఉండాలా?
సపరేట్గా తీసుకోవాలి, తీసుకుంటే మంచిది.
ఓకే. హ్మ్.
అలా ఇంటిల్లిపాది మహిళలందరూ కూడా చేయాలి.
అంటే దిష్టి తీసినట్టేనండి?
దిష్టి తీసినట్టేనమ్మా,
ఈ బియ్యపు పిండితో ఏంటి మామూలుగా దిష్టి ఉప్పుతో తీస్తాం గదా!
ఉప్పుతో తీస్తారు. కానీ చతుర్దశి తిథి రోజున మాత్రం ఆచారంగా వస్తుంది తెలంగాణ ప్రాంతంలో కాబట్టి చేస్తారు.
ఆహా! ఓకే. ఓకే.
చేసిన తర్వాత అప్పుడు మగవాళ్ళు భార్యలకి, తల్లులకి, చెల్లెళ్ళకి వాళ్ళు సంతోషపడే విధంగా కానుకలు, డబ్బులు ఇవ్వాలి వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. కానుకలా? హ్మ్.
సం ఎందుకంటే ఇంట్లో ఆడపిల్ల లక్ష్మీప్రదం కదమ్మా.
అవును.
లక్ష్మి ఇంట్లో భార్య కూడా లక్ష్మితో సమానమే, భర్త విష్ణుమూర్తి.
హ్మ్.
అందుకనే కదా విష్ణుమూర్తి సమానంగా అని చెప్పి మామగారు కాళ్ళు కడుగుతారు.
<chuckles> హ్మ్. అవునవును.
కాబట్టి చక్కగా ఆడవాళ్ళకి ఇష్టమైన కానుకలు డబ్బు రూపేణా ఇచ్చేసేసి వాళ్ళని సంతృప్తిపరిచి ఆ రోజున తీసుకునే డబ్బు స్త్రీమూర్తి తన సొంతంగా సంపాదించిన డబ్బులాగా ఫీల్ అవుతుంది.
కానుకలు. హ్మ్. <chuckles>
ఇక అది తన హక్కు అన్నట్టుగా ఆ ఆనందం ఆ స్త్రీమూర్తి కళ్ళల్లో చూస్తే మనం ఆనందపడాలి.
అవును.
అది చెప్తే ఆనందపడేది కాదు, అనుభవించేది కాదు.
హ్మ్. అవునవును. హ్మ్.
చూసి ఆ ఆ భార్య కూతుళ్ళ యొక్క కళ్ళల్లో ఆనందాన్ని చూసి సంతోషపడతాడు మగవాడు.
హ్మ్. అవును.
ఎందుకంటే తను ఇచ్చిన డబ్బుని తనదిగా భావిస్తుంది.
హ్మ్.
అంటే భర్తది తనదే, కొడుకుది తనదే, కానీ ఆ రోజు ప్రత్యేకమైనటువంటి భావన.
అవును. భావన.
ఇక తరువాత ముఖ్యంగా ఆ రోజున చేయాల్సినటువంటిది అభ్యంగన స్నానం చేయాలి.
హ్మ్.
అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనెతో ఒంటినంతా కూడాను రుద్దుకోవాలి.
హ్మ్.
రుద్దుకొని స్నానం ఆచరించాలి.
ఓకే.
ఎప్పటి లోపల చేయాలి? సూర్యోదయం లోపలే చేయాలి,
హ్మ్. అంటే ఆరు లోపే.
ఆరు లోపే చేయాలి.
హ్మ్.
అభ్యంగన స్నానానికి సమయం ఎప్పుడు? ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో చేయాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఎవరైతే ఆ రోజున నువ్వుల నూనె రుద్దుకోకుండా, అభ్యంగన స్నానం చేయకుండా, సూర్యోదయం కంటే ముందే స్నానం చేయకుండా ఉంటారో వారు నరకలోకానికి వెళతారని శాస్త్రం.
హ్మ్.
అపమృత్యు భయం దోషం కలుగుతుంది, దరిద్రుడు అవుతాడు అని చెప్పి శాస్త్రం.
ఆహాహా!
దారిద్ర్య బాధ అనక డబ్బుకి కటకటలాడుతాడు.
ఓకే.
అంటే ఇక్కడ గమనించాల్సింది అంటే చాలామంది కొంత ప్రసార మాధ్యమాలలో నువ్వుల నూనె రాసుకుంటే దరిద్రం పడుతుందని చెప్పి మనుషుల్ని భయపెట్టిచ్చేసేసారు.
హ్మ్. అవును.
నువ్వుల నూనె వా వాడకూడదు, దీపారాధన కూడా వాడకూడదని చెప్పారు.
అంటే నువ్వులు శనికి సంకేతంగా భావిస్తుంటారు కదా!
కానీ ఈ రోజున నువ్వుల నూనెలో లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది.
హ్మ్.
ప్రతి నీరు కూడా గంగాజలంతో సమానం.
అంటే ఇవి ఒక్క రోజైనా నువ్వుల నూనె తర్వాత ఎప్పుడైనా గూడా?
ఈ ఒక్కరోజే చతుర్దశి ఒక్కరోజే, నరక చతుర్దశి ఒక్కరోజే నువ్వులలో నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది, నీటిలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకనే స్నానం ఆచరించాలనుకున్నప్పుడు చతుర్దశి కంటే ముందు ముప్పై ఒకటో తారీఖు నాడు చేయమన్నాం కదా, ముప్పయో తారీఖు రాత్రే ఆ యొక్క నీటిలో, తొట్టిలలో, గంగాళములో, బకెట్లలో నీళ్ళన్నీ నింపి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ నీటిలో మనకు ఈ సంబంధించినటువంటి ఉత్తరేణి ఆకులు, జమ్మి ఆకులు, తగిరస చెట్టు ఆకులు వేయాలి.
ఆకులు, తగిరస అంటే ఆహా!
తగిరస అనేది ఒక వృక్షం, జమ్మి చెట్టు. ఇట్లా వేసిన తర్వాత అందులో ఆ యొక్క నీటిలో జాజికాయ, జాపత్రి, ఇలా సుగంధ ద్రవ్యాలు వేయాలి ఆ నీటిలో.
హ్మ్. సుగంధ ద్రవ్యాలన్నా? ఆ!
ఆ నీటిలో వేసి ఉప్పు కూడా నీటిలో కొంత, గల్లుప్పు కూడా కొంత వేయాలి.
ఓకే.
వేసి ఆ నీటిలో మంత్రం చదువుకోవాలి. అంటే సప్తనదులని గుర్తు తెచ్చుకొని ఆ నీటిలో నిక్షిప్తమై ఉండుగాక అని చెప్పి ఆ రాత్రి, ముందు రోజు రాత్రి అన్ని నీళ్లు నింపుకొని తరువాత ఈ ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో స్నానం ఆచరించాలి.
హ్మ్. హ్మ్. స్నానం చే ఓకే.
ఇది దీంతో అయిపోయిన తర్వాత ఇంట్లో దీపారాధన చేయాలి.
హ్మ్.
ఆ రోజున వీలైతే ఉపవాసం ఉండాలి.
ఆహా!
ఉపవాసం ఉండి మనము ఆ రోజున మధ్యాహ్నం పూట ఖచ్చితముగా ఆ చతుర్దశి రోజున మధ్యాహ్నం పూట ఖచ్చితంగా మినపగారెలు తినాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
మాషపత్ర భోజనం అని ఉంటుంది.
అంటే ఇంకా ఉపవాసం ముగించడం అంటే భోజనం కాదు.
భో ఇవి తినొచ్చు, ఆ నల్లను భోజనం కూడా చేయవచ్చు, తప్పేమీ లేదు.
ఇవే మినపగారెలు. ఓకే. ఓకే.
కానీ ఉంటే విశేషము.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజున ఖచ్చితంగా మినపగారెలు తినాలి.
మినపగారెలకి ఈ రోజుకి సంబంధం ఏంటండి?
ఉందమ్మా.
హ్మ్.
మనకు శాస్త్ర ప్రకారం చూసుకుంటే ఈ యొక్క సంబంధించినటువంటి ఆహార నియమాలు పాటించడం వల్ల భవిష్యత్తులో వచ్చే శరీరంలో వచ్చేటువంటి అంతర్గతమైనటువంటి దోషాలు తొలగిపోతాయి.
హ్మ్. తొలగిపోతాయి.
ఇప్పుడు మీకు రథసప్తమి రోజున చిక్కుడు గింజలు అనేటువంటిది వాడతాం, ఆకులతోని స్నానం ఆచరిస్తాం.
చిక్కుడు. అవును. హ్మ్. హ్మ్.
అలాగే జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకుంటాం.
హ్మ్.
మరి ఆ రోజున ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి రోజున ఆ ప్రకృతిలో ఉండేటువంటి దివ్య శక్తుల్ని ఆకర్షించుకునేటువంటి స్థితి వీటికి ఉంటుంది.
గుణం వీటికుంటుంది.
ఆ గుణం కనుక మన శరీరంలో ఉంటే ఆ శక్తిని మనం పొందుతాం.
ఓకే.
అలాగే నువ్వుల లడ్డూలు, నువ్వుల పులగం, అలాగే నువ్వు పొడి, వీటిని కూడా భుజించవచ్చు, ఖచ్చితంగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. తీసుకోవచ్చు. సాయంకాలంలో.
నా నరక చతుర్దశి రోజున చేయాల్సినటువంటి విధి విధానం.
హ్మ్. ఓకే.
తర్వాత లక్ష్మీ పూజ చేసుకోవాలమ్మా.
హ్మ్.
ఇది లక్ష్మీ పూజ, అలక్ష్మీ నిస్సరణం, లక్ష్మీ ఆవాహనం.
హ్మ్. లక్ష్మిని పంపియడం, లక్ష్మిని ఆహ్వానించడం.
అలక్ష్మిని జ్యేష్ఠాదేవిని పంపించాలి, లక్ష్మీదేవిని ఆహ్వానించాలి.
హ్మ్. ఆహ్వానించాలి.
అది ఈ ముప్పై ఒకటో తారీఖు రోజున చేయాలి.
ఇప్పుడు ఏ రకంగా చేయాలి ఆ పూజ?
లక్ష్మీ పూజ కూడా స్థిర లగ్నంలో చేయాలి.
హ్మ్.
శుక్రుడికి సంబంధించిన వృషభ లగ్నం. మళ్ళీ చెప్తున్న వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈసారి దీపావళి రోజున చేసుకునేటువంటి లక్ష్మీ పూజ ఏదైతే ఉందో మహా అద్భుతమైనటువంటి యోగ కాలాన్ని సూచిస్తుంది.
హ్మ్.
ఇటువంటి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందే సమయము రోజు రావాలంటే మళ్ళీ పన్నెండు సంవత్సరాలు నిరీక్షణ చేయాలి. ఎందుకు అనంటే నవగ్రహాలలో ధనకారకుడు, సంతానకారకుడు, పనులలో అను అనుకూలతనిచ్చేవాడు, కీర్తి ప్రతిష్టలు పెంచేవాడు, సంతానం బాగోగును చూసేవాడు గురుగ్రహం ఒక్కడే.
హ్మ్. హ్మ్.
ఈ ఒక్కడికే అన్ని, ఈ గురువుకే అన్ని ఆధిపత్యాలు వచ్చాయి. అటువంటి గురువు వృషభ లగ్నంలో ఉన్నాడు.
ఓకే.
మరియు వృషభ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు స్థిర లగ్నం వృశ్చికంలో ఉన్నాడు.
హ్మ్.
మళ్ళీ ఆ సమయంలో బుధుడు కూడా చేరుతాడు.
ఓకే.
ధనక ధనాధిపతి, వ్యాపార కారకుడు బుధుడు కూడా. కాబట్టి ఈ రోజున ముప్పై ఒకటో తారీఖు రోజున వృషభ లగ్నం స్థిర లగ్నంలో చేయాలి. లక్ష్మి ఒక మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే స్థిర లగ్నంలోనే చేయాలి. నా ఉన్నటువంటి ద్వాదశ లగ్నాలలో ఆ స్థిర లగ్నం ఎప్పుడనేటువంటిది ఉంటుంది అంటే మనకు ఈ సంబంధించినటువంటి ఆరు గంటల సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల మధ్యకాలంలో వృషభ లగ్నం ఉంటుంది.
ఓకే. ఆహా!
ఆ సమయంలోనే లక్ష్మీ పూజ చేయాలి.
ఓకే.
తొందరపడి వీక్షించేటువంటి ప్రేక్షకులు తొందరపడి టపాకాయలు కాల్చకూడదు. లక్ష్మీ పూజ చేసిన తర్వాతనే చేయాలి.
ముందుగానేనా పూజ తర్వాత? ఓకే.
ఎందుకనంటే టపాకాయలు కాలవడము, అలాగే ఆ యొక్క అగ్నిని వెలుతురిని చూపించడం అనేటువంటి పితృదేవతల్ని పంపడానికి సూచించే విధానం. నువ్వు ఇంట్లో సరిగ్గా పూజ చేసుకోకుండా సమయం అనేటువంటిది లేకుండా నువ్వు పంపిస్తున్నావు పితృదేవతల్ని. చాలా పితృదేవతల శాపానికి గురవుతాం ఆ రోజున. కాబట్టి టపాకాయలు కాల్చాలన్నా, మతాబులు కాల్చాలన్నా, చిచ్చుబుడ్లు కాల్చాలన్నా సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల తర్వాత మాత్రమే చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇతనెవరండి, ఈ ఈ గురువుగారు ఎవరండి, టైం కూడా చెప్తున్నాడు, మమ్మల్ని పండుగ సంతోషం కూడా చేసుకొని ఇవ్వట్లేడంటే ధర్మశాస్త్రంలో ఉంది చెప్పుకోవాలమ్మా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ధర్మశాస్త్రంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోకపోతే రేపొద్దున మీరు ఎందుకు చెప్పలేదనే మాట కూడా వస్తుంది కదా.
అవునండి. అవును.
కాబట్టి మనము దీనికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు మనం ఏం చేయలేం. కానీ శాస్త్రంలో ఉంది చెప్పింది వినగలిగే ఓపిక ఉండి ఆత్రం ఒక రెండు గంటలు ఆపుకోలేమా యాంగ్జైటీని, తర్వాతైనా కాల్చుకోవచ్చు, ఆ సంతోషం అప్పుడు ఉంటుంది.
అవును.
కానీ చెయ్యాల్సిన సమయంలో మనం చెయ్యకుండా మనం ఇంకో పని చేస్తామంటే ఎట్లా? లక్ష్మీ పూజ విలువైన దైవ కాలాన్ని మనం కోల్పోతున్నాం. లక్ష్మీ పూజ అప్పుడు చేసుకోవాలి.
ఓకే.
కాబట్టి లక్ష్మీ విధానంగా లక్ష్మీ అష్టోత్తరంతో ఇష్టరీతిగా చక్కగా గ మొదలు గణపతిని ఆరాధన చేసి, తర్వాత లక్ష్మీదేవిని కూడా ఆరాధన చేసి, నారాయణుని కూడా ఆరాధన చేసి. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటనంటే, నారాయణుని పూజ చేయకుండా లక్ష్మిని మాత్రమే పూజ చేసే వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం కలగదు. ఇప్పుడు మీరున్నారమ్మా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందంటే రండి అని చెప్పి మిమ్మల్ని పిలిస్తే మీరు వెళ్తారా? మీ భర్త గారు ఉన్నప్పుడు మీ భర్త గారిని పిలిచి మీ భర్త గారిని కూడా రమ్మని చెప్పండి అనడంలో ధర్మం ఉంది, ఆచారం.
అవును. కుటుంబ సమేతంగా. అర్థం ఉంటుంది. అవును.
అలాగే నారాయణుని ఆవా ఆహ్వానం చేయకుండా లక్ష్మీదేవినే కావాలని కోరుకుంటే లక్ష్మి రాదు. భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే. కాబట్టి మహాతల్లి ఎంత లక్ష్మి అయినా నారాయణుని ఆహ్వానం చేయాల్సిందే, అప్పుడే లక్ష్మి వస్తుంది. అందుకే వెంకటేశ్వర స్వామి యొక్క హృదయంలో హృదయలక్ష్మి యంత్రమై స్థితమై ఉంది. దాన్నే మనం ఫ్రేమ్లో కట్టించుకొని ఇంట్లో పూజ చేసుకుంటాం ఆ యొక్క గంధపు రూపుని.
అవును.
ఇక విశేషంగా లక్ష్మీ పూజ చేయాలని అంటే ఆ రోజున లక్ష్మీ పూజ, కుబేర పూజ కూడా చేసుకోవచ్చు, చాలా విశేషం.
ఓకే.
అయితే విగ్రహం మనకు దొరకకపోయినా స్వర్ణాకర్షణ భైరవుడు అనేటువంటి ఒక చిత్రపటం దొరుకుతుంది.
ఆహా!
ఈశ్వరుడు చాలామంది వీక్షించేటువంటి ప్రేక్షకులు చాలామంది అనుకుంటారు ఏంటంటే, లక్ష్మి అంటే ఆ ధనానికి అధిపతి లక్ష్మీదేవి, ఆమె అనుగ్రహం ఉంటే లక్ష్మి వచ్చేస్తుంది అని అంటారు.
డబ్ అవును.
ఏదో సినిమాలో లచ్చిందేవి వస్తుంది, లచ్చిందేవి వస్తుంది, వచ్చిందని అన్నట్టుగా.
<chuckles>
కానీ వాస్తవానికి గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది ఈశ్వరుడు.
హ్మ్.
ఈశ్వరుడు ఎంత గొప్ప శక్తివంతుడంటే ఈశ్వరుడు చిటికెను, ఆయన ఇచ్చినటువంటి చిటికెడు భస్మము ప్రపంచంలో తలతూగే సంపద లేదు.
ఆ!
దీని మందు ఒక కథ కూడా చెప్పుకోవాలి.
ఆ!
మహాలక్ష్మి అమ్మవారు మొత్తం సర్వాభరణ భూషితురాలై ఆమె ఏదో వ్రతం నేను నోచుకుంటే అక్క నువ్వు కూడా రా అక్క అని చెప్పి పార్వతీదేవిని అడిగింది, చెప్పింది.
ఆ!
చెప్తే సరేనమ్మా వస్తానన్నది. అప్పుడు ఆమె ఏమనుకుందంటే, ఇంత గొప్పగా ఉన్నటువంటి లక్ష్మి ఇంటికి నేను నారచీరలు కట్టుకొని, నా మొగుడేమో ఎక్కువగా విభూతి పెట్టుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటుంటాడు, ఆయన దగ్గర ఏముంటుంది, సరే భర్త అనుమతి తీసుకుంది వెళ్ళకూడదు కాబట్టి ఈశ్వరుని దగ్గరకు పోయి అడిగిందనమాట.
హ్మ్. విభూతులు రాసుకొని. హ్మ్. హ్మ్. ఆ!
అయ్యా నేను వెళ్తున్నాను, నాకు ఏదైనా నాకు బంగారు ఆభరణాలు ఏం లేవు, కాబట్టి కుబేరుడు మన కొడుకే కదా, నువ్వు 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 చెప్తేనే డబ్బు ఇస్తాడు, కాబట్టి నువ్వు చెప్పవయ్యా, నేను దాంతోని నగలు నేను తీసుకొని వెళ్తాను అని అంటే ఆయన ఒక చిటికెడు భస్మాన్ని ఆమె చేతిలో పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టి దీనికి సరిపడా బంగారం ఇమ్మని చెప్పు మన అబ్బాయిని కుబేరుణ్ణి అని అంటాడు.
ఆ!
ఏంటి పిచ్చి మహానుభావుడు, ఇంత భస్మం ఇచ్చి భస్మానికి తరితూగే బంగారం ఇమ్మన్నాడు అని మనసులో అనుకొని, సరే భర్త చెప్పిన మాట వినకూ వినాలి కదా, జవదాటకూడదని చెప్పి ఆచితూచి తప్పకుండా ఎలా చెప్పాడో అలాగే, నాయన మీ నాన్నగారు దీనికి సరిపడా బంగారాన్ని ఇమ్మన్నారు, ఇవ్వవయ్యానంటే దాన్ని తీసుకొని చూసి ఆశ్చర్యపోయాడు.
హ్మ్. హ్మ్.
సృష్టిలో దీంతో సమానమైనటువంటి బంగారము లేనే లేదమ్మా, నేను అశక్తుణ్ణి, నా వల్ల కాదని నాన్నగారికి చెప్పండి అని అంటాడు కుబేరుడు.
హ్మ్. ఆ!
అప్పుడు అనుకుందట ఈశ్వరుని యొక్క గొప్పతనాన్ని చూసి, అంటే చిటికెడు భస్మ, నా భర్త దగ్గర ఉన్న చిటికెడు భస్మానికి విలువ చేసే సరైన బంగారమే లేదు ప్రపంచంలో ఎక్కడ కూడా, నా భర్త ఎంత గొప్పటివాడు, నేను తక్కువగా అంచనా వేసుకున్నానని.
హ్మ్.
అందుకని ఈశ్వరుని ఆరాధన చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ధనప్రాప్తి కలుగుతుంది.
హ్మ్.
అందుకే స్వర్ణాకర్షణ భైరవుని యొక్క చిత్రరూపం అంటే మీరు చాలా సందర్భాల్లో సోషల్ మీడియాలో చూసుంటారు, ఈశ్వరుడు రెండు చేతులతో ఇలా ధనకనక వర్షం కురిపిస్తూ ఉంటే ఒక దోషుల నుంచి లక్ష్మీదేవి పట్టుకుంటుంది, ఒక దోషుల నుంచి ఒక దోషుల మీదుగా కుబేరుడు పట్టుకుంటాడు ధనరాశిని.
ఆ! హ్మ్.
వీళ్ళు ధనాధిపతులు, ధనానికి యోగ అధికారులు అయ్యారు.
ఆహాహాహా!
అసలు ఇవ్వాల్సింది ఈశ్వరుడు.
శివుడు.
కాబట్టి స్వర్ణాకర్షణ భైరవ చిత్రపటాన్ని లక్ష్మీదేవి కుబేరుడు ధనాన్ని తీసుకుంటున్నట్టుగా ఈశ్వరుడు ప్రసాదిస్తున్నట్టుగా ఉన్నటువంటి చిత్రపటానికి చక్కగా ఎర్రటి పూలమాల వేసి లక్ష్మీ పూజ చేయాలి, కుబేర పూజ కూడా చేయాలి.
హ్మ్. హ్మ్. హుహు. ధన ఇది నరక చతుర్దశి రోజు.
ఆ అమావాస్య లక్ష్మీ పూజ ఆ సమయంలో చేసి నారాయణుని ఆహ్వా ఆహ్వానం చేయాలి.
అమావాస్య.
అనగా నారాయణుని ధ్యాన శ్లోకం, ఈశ్వరుని ధ్యాన శ్లోకం, కుబేరుడి ధ్యాన శ్లోకం, లక్ష్మీ ధ్యాన శ్లోకం చేసిన తర్వాత లక్ష్మీ పూజ చేయాలి.
హ్మ్. ఓకే.
చేసిన తర్వాత బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్.
అయితే వీటికి సంబంధించి అష్టోత్తర పూజ చేసేటప్పుడు లక్ష్మీ గవ్వలని పసుపు రంగులో ఉన్నటువంటి లక్ష్మీ గవ్వలతో కానీ, లేదా తామర గింజలతో కానీ, లేదా గులాబీ పుష్పాలు తామర పుష్పాలతో కానీ అర్చన చేయవచ్చు.
హ్మ్. హ్మ్. పూజ చేయాలి.
చేసి నైవేద్యంగా బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ విధానంగా చేసినట్లయితే ధనత్రయోదశి రోజున, నరక చతుర్దశి రోజున, దీపావళి అమావాస్య, దీపావళి పండుగ రోజున, బలిపాడ్యమి, యమద్వితీయ ఈ ఐదు రోజుల పాటు చేసినట్లయితే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అంటే లక్ష్మీ పూజ మనం ఈ విధంగా చేయాలి.
పూజ.
దీపావళి పండుగ చేసుకోవాలి. అనగా మటాబులు, చిచ్చుబుడ్లు ఇవి కూడా మాత్రము చక్కగా నూతన వస్త్రములు ధరించాలి
అమావాస్య రోజు నూతన వస్త్రాలు ధరించకూడదు అంటారు కదా గురుగారు.
అంటారు. కానీ ఈ దీపావళికి ప్రత్యేకమమ్మా. ఉన్నటువంటి అహోరాత్రాలు మొత్తం నాలుగు. ఒకటి మహాశివరాత్రి, రెండు మదన పూర్ణిమ హోళీ పండుగ, మూడు కృష్ణాష్టమి జన్మాష్టమి, నాలుగు దీపావళి.
ఆహా.
ఈ నాలుగు రోజులు కూడా గ్రహణంతో సమానమైనటువంటి సమయం సమయం కాబట్టి ఈ నాలుగు రోజులు కూడా అద్భుతమైనటువంటి విషయాలు. వీటిని పండుగలుగానే చూడాలి. అమావాస్య అని చెప్పి శంకించాల్సినటువంటి పని లేదు.
ఓకే.
కాబట్టి చక్కగా కొత్త బట్టలు ఒకటో తారీఖు రోజున కట్టుకోవాలి. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా ఈ యొక్క ధనత్రయోదశి సందర్భంగా కార్తీక మాసం నెల రోజుల పాటు మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు కూడా జరపబడుతున్నాయి. సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది. వీటి గురించి వివరాలు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఆది అమావాస్య స్వాతి నక్షత్రం ఉంది కాబట్టి ఆ రోజున పితృదేవతలకి తర్పణాది కార్యక్రమాలు చేయాలి. తర్పణాది కార్యక్రమాలు చేసినట్లయితే తప్పకుండా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజున చేయాల్సింది ఏంటంటే పితృపక్షాలలో పాడ్యమి తిథి నుంచి మనకు ప భాద్రపద అమావాస్య వరకే పితృపక్షాలు అనుకుంటాం.
ఓకే. అవును.
నరకలోకం నుంచి వస్తారు పితృదేవతలు, ఎక్కడ ఉన్నా ఏ లోకంలో ఉన్నా వస్తారు. వచ్చి అప్పటి వరకు కూడా ఎదురు చూస్తారు పితృపక్షాల అమావాస్య వరకు కూడా. కానీ చాలామంది ప్రేక్షకుల్లో అవకాశం దొరకని వాళ్ళు ఉంటారు.
అవును.
అయ్యో ఈ పితృపక్షాల్లో మనం పిండ ప్రదానం చేసుకోలేకపోయాం తల్లిదండ్రులకి అని అనుకుంటుంటారు. కానీ వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే ఈ ఆశ్వీజ అమావాస్య వరకు కూడా వేచి చూస్తారట. మన ఇంట్లో ప్రతిరోజు మధ్యాహ్నం పూట వస్తారట, ఏ చేస్తారా లేదా, నాకు ఇస్తే ఆ పుణ్యఫలం తీసుకొని లోకానికి వెళ్ళిపోయి శిక్ష తగ్గించుకుందామని.
ఓకే. చేస్తారా లేదా కార్యక్రమాలని వెళ్ళిపోతాను.
ఇక అమావాస్య రోజున వారు బయలుదేరుతారు. కాబట్టి దివిటీలు అనగా, దివిటీలు అంటే వెలుతురుతో కూడుకున్నటువంటివి, అనగా గోగు కాడలు, గోంగూరతో అనగా ఆ యొక్క మైనములో ముంచినటువంటి వస్త్రముని గోగు కాడకు కానీ, ఆముదపు కాడకు కానీ, చెరుకు గడకు కానీ కానీ చుట్టి వాటిని వెలిగించి దక్షిణ దిక్కు వైపులో సూర్యాస్తమయం అయిపోగానే దక్షిణ దిక్కు వైపున వాళ్ళకి చూపించాలి.
నూనెలో.
అంటే వాళ్ళకి మార్గం అది
ఇది ప్రాంతాచారమా శాస్త్ర ప్రకారంగా ఉందా?
శాస్త్ర ప్రకారం
కానీ ఒకప్పటి కాలంలో చేసేవారు, కానీ ఇప్పుడు రాను రాను ఎందుకని కనుమరుగైపోయిందంటారు?
చేసేవారమ్మా. కనుమరుగు దీని గురించి ఆ పండుగ సందర్భంగా ఎప్పుడైతే టపాకాయలు కాల్చడం అనేటువంటిది వచ్చిందో, అది ఆ టపాకాయలు కాల్చడం కూడా దివ్యలు లాంటిది, వెలుతురు లాంటిది. ఆ వెలుతురు ఇంటి ముందర ఉండడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి మార్గం సాయంత్రం పూటనే కదా మనం వెలిగించేటివన్నీ కూడా, కాబట్టి అది వెలుతురుగా అది ఉంది.
అవును. అవును.
కానీ ఆచారం మాత్రం ఇదే చేయాలి, పితృదేవతలకి మార్గం చూపించాలి.
ఇది ఎంత ఏ సమయంలో చేయాలండి?
సాయంత్రం సూర్యాస్తమయం కాగానే చేయాలమ్మా, చేసి చేసుకోవచ్చు.
ఓకే.
ఇది చేయడం వల్ల ఆ రోజున తర్పణాది కార్యక్రమాలు చేయాలి. చేస్తే పితృదేవతలు సంతోషపడతారు.
ఓకే.
అటువంటి రోజు మళ్ళీ రాదమ్మా.
కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం భాద్రపద మాసానికి మనం చూడాలి. కాబట్టి ఈ చేసుకోవాలి, ఇది చేసుకోవాలి.
ఓకే. ఓకే.
తర్వాత చాలామంది నోములు కూడా నోచుకుంటారు.
నోములు నోచుకుంటారు. అవును.
కేదారేశ్వర నోము
ఇది వంతన ఉంటేనే చేయాలా గురుగారు?
కొత్తగా పట్టుకుని పెళ్ళైన వాళ్ళు ఆచారం ప్రకారం కొత్త కోడలికి వాళ్ళని అనుమతిస్తారు. కొత్తగా చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ప్రారంభం చేసుకోవచ్చు.
ప్రారంభించవచ్చు.
కేదారేశ్వర నోము చేసుకోవాలి, రోజునే చేసుకోవాలి.
అంటే నోములు అని చెప్పి చేస్తుంటారు చాలా మంది, ఇది కేదారేశ్వర నోమేనా?
ఇదేనమ్మా కేదారేశ్వర నోమేనమ్మా.
ఓకే. అది ఓన్లీ దీపావళి రోజు నోచుకోవాల్సిన వ్రతమేనా?
ఆ రోజు మొదలు పెడతారు. ప్రతి సో కార్తీక మాసం ప్రతి సోమవారం చేస్తారు.
ఓ, ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు.
అట్లా ఆచారం ఉంది. కొంత కొన్ని ప్రాంతాల్లో కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వర నోము నోచుకుంటారు. కానీ ఈ రోజునే ప్రారంభించే వాళ్ళు కూడా ఉన్నారు వ్రత ఆచార ప్రకారం.
ఓకే. అయితే ఇప్పుడు కొంతమంది అంటే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కానీ, పండగ జరుపుకునే పరిస్థితుల్లో వీలు కాని పక్షంలో ఉన్నవాళ్ళు ఈ లక్ష్మీ పూజ, ఈ పూజలన్నీ మరొక రోజు చేసే చెయ్యాలి అని అంటే ఏమన్నా ఆల్టర్నేట్ ఆప్షన్ ఉందంటారా?
ఏటి సూతకములో ఉన్నటువంటి వాళ్ళు అసలు యాక్చువల్గా లక్ష్మీ పూజ ఆనందంగా పండుగలైతే నిషిద్ధమమ్మ. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు సంవత్సరం వరకు పండుగలు జరుపుకోకూడదు. కానీ దీపావళి రోజున అనగా ఒకటో తారీఖు రోజున పితృదేవతలకి మార్గాన్ని చూపించడం కోసం చెరుకు గడకు కానీ, ఆముదపు కట్టెకు కానీ, గోంగూర కట్టకు కానీ, మైనములో కానీ, నువ్వు ఆవు నేతిలో తడిపినటువంటి వస్త్రాన్ని వెలిగించి దారి చూపాలి.
ఓకే.
ఆ రోజున దీపావళి అమావాస్య రోజున మళ్ళీ తర్పణాలు చేసుకోవాలి ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు. కొన్ని పరిస్థితుల్లో కొంతమంది ఆడవాళ్ళకి ఇబ్బంది ఎదురవుతుంది.
అవును.
అప్పుడు యమద్వితీయ రోజునైనా కానీ చేసుకోవాలి, లేదా బలిపాడ్యమి రోజునైనా కానీ చేసుకోవచ్చు, నోము నోచుకోవచ్చు.
ఓకే.
ఇటువంటి లక్ష్మీ పూజ నోము నోచుకునేటువంటి వాళ్ళకి ఏంటనంటే ఈ సంబంధించినటువంటి ఉత్తరా నక్షత్రం, కార్తీక మాసంలో ఉత్తరా నక్షత్రం వస్తుంది కదా, ఉత్తరా నక్షత్రం వచ్చిన రోజునైనా, లేదా కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజునైనా కానీ, లేదా రోహిణి నక్షత్రం, వీటిట్లో లక్ష్మీ పూజను చేసుకోవచ్చమ్మా.
అవును. గురుగారు, బ్రాహ్మణ కుటుంబంలో ప్రత్యేకంగా ఏమైనా చేస్తారా కార్యక్రమాలన్నీ ఇదే విధంగా చేస్తారా దీపావళి?
ఇదే విధానం అమ్మా. ఎందుకనంటే ఈ దీపావళి అనేటువంటిది వర్గ వైషమ్యాలు లేకుండా చేసుకునేటువంటి, అందరు కుల మతాలకు అతీతంగా చేసుకునేటువంటి పండుగ ఇది. కాబట్టి అసలు ఎందుకు దీపాలు అంటే ఎందుకు మతాబులు కాలుస్తున్నారు అని అంటే, నరకాసుర వధానంతరం సత్యభామా సమేతుడైనటువంటి కృష్ణుడు రాగానే ఆనందోత్సాహాలు, లోకకంటకుడైనటువంటి నరకుడు చనిపోయాడని చెప్పి అందరూ కూడా సంతోషముతో మంగళవాయిద్యాలతో కూడుకున్నటువంటి దీపాలని వాళ్ళు పట్టుకొని ఆహ్వానించారు. ఇదే రోజున విక్రమ విక్రమశకానికి అయినటువంటి విక్రమాదిత్యుడు పట్టాభిషిక్తుడైనటువంటి రోజు. ఇదే రోజున రావణాసుర సంహారం జరిగి అయోధ్య నగరానికి వచ్చినటువంటి రోజు దీపావళి. ఆ దీప అమావాస్య రోజున చీకటి కాబట్టి అయోధ్యానగర వాసులందరూ కూడా దివిటీలు పట్టుకొని రాముల సీత సీతారాముల వారికి స్వాహ్వానం పలికారు, స్వాగతం పలికారు, దారి చూపారు పుష్పక విమానానికి.
ఆహ్వానం.
కాబట్టి ఇది విధానంగా మనం చేసుకోవాలి, అంతే తప్ప మరి ఆ రోజున బ్రాహ్మణులే దీపాలు పెట్టి ఆహ్వానించారా?
ఓకే. లేదు.
బ్రాహ్మణులే సీత మన ఈ సత్యభామ సమేత రుక్మిణిక అందరూ ఇది లోకకంటకమైనటువంటి నరకాసుర సంహారం. కాబట్టి లోకకంటకుడు చనిపోయినటువంటి సందర్భంలో ఆనందంగా చేసుకునే పండుగ. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లారా, మన ఆనందాన్ని ఎవ్వరూ మన నుంచి దూరం చేయలేరు. మన దీపావళి పండుగ మనం ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు అన్నారు, ఇంకేదో వాళ్ళు విజ్ఞానవేత్తలు శాస్త్రవేత్తలు అన్నారు, పొల్యూటెడ్ అయిపోతుంది అది ఇది అన్నారు. వాళ్ళ ఇతర మతాలలో జరిగేటువంటి పొల్యూటెడ్ కంటే మనం చేసుకునే పండుగ ఏం తక్కువ కాదు, ఎక్కువ కాదండి. మనది ఇంకా ఆనందంగా జరుపుకుంటాం, జీవహింస కోరుకోము. కాబట్టి ఎవరో అంటున్నారని చెప్పి మనము కూడా వాళ్ళకి వత్తాసు పలికి ఆనందంగా చేసుకునే మనలాంటి పండుగలు ఇంకా మన కంటితో మనల్నే పొడుచుకునే విధంగా వ్యవహరించకండి. ఆనందంగా చేసుకోండి, కొద్దిగానైనా చేసుకోండి, ఆనందంగా చేసుకోండి, అంతే తప్ప పండుగని మాత్రం మానివేసుకోకండి, మీ ఆనందాన్ని తగ్గించుకోకండి. మళ్ళీ ఆనందంగా జరుపుకునే పండుగ మళ్ళీ ఇంకొక రోజు రాదు, గుర్తుంచుకోండి.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.